వజ్రాల వ్యాపారి అనే కథ మనం చెప్పుకుందాం ఈరోజు. ఒకానొక దేశంలో ధర్మయ్య అనే వజ్రాల వ్యాపారి ఉండేవాడు. అతడు తన నిజాయితీకి, మంచితనానికి, ధర్మానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందాడు. ధర్మయ్య రోజు ఒక చిన్న సంచిలో వజ్రాలు తీసుకొని వ్యాపారం కోసం నగరమంతా తిరిగేవాడు. అతడు ఆ సంచిలో అత్యంత విలువైన వజ్రాలను కూడా దాచుకునేవాడు. కానీ ఆ సంచి మాత్రం చూడడానికి ఎంతో సాదాగా, పాతగా ఉండేది. ఆ రాజ్యంలో విక్రమసేనాని అనే సైన్యాధికారి ఉండేవాడు. అతనికి ధర్మయ్య వ్యాపారం గురించి తెలుసు. ఇతను ఇంత మామూలు సంచిలో కొన్ని లక్షల విలువైన వజ్రాలు దాచుకుంటాడా? ఎలాగైనా వాటిని దొంగిలించాలి అని అత్యాశపడ్డాడు. ఒకరోజు విక్రమసేనాని ధర్మయ్యను తన ఇంటికి పిలిపించి, వ్యాపారి, నాకు అత్యంత విలువైన కొన్ని వజ్రాలు కావాలి. నేను నా దగ్గర ఉన్న వజ్రాలతో వాటిని నీ సంచిలో ఉన్న వజ్రాలను సరిపోతాయా లేదా చూసుకుంటాను. నీ సంచితో సహా ఇక్కడే నీ వజ్రాలు ఉంచి రేపు వచ్చి తీసుకు వెళ్ళు అని చెప్పాడు. నిజాయితీపరుడైన ధర్మయ్య సేనాని మాటను నమ్మి తన సంచిలో ఉన్న వజ్రాలతో సహా అక్కడే ఉంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి విక్రమ సేనాని ఆ పాత సంచిలో ఉన్న వజ్రాలను చూశాడు. అందులో అత్యంత విలువైన వజ్రాల రాశి ఉంది. వాటిని చూసి అతని కళ్ళు చెదిరిపోయాయి. వీటిలో కొన్ని వజ్రాలు నేను దొంగిలించి మామూలు రాళ్లను పెడతాను, ఎవరు చూసినా తెలుసుకోలేరు అని చెడ్డ ఆలోచన చేశాడు. సేనాని ఆ వజ్రాల నుండి ఒక మంచి వజ్రాల రాయిని తీసి పక్కన పెట్టాడు. ఆ స్థానంలో అదే బరువు ఉన్న ఒక మామూలు రాయిని పెట్టేశాడు. కానీ అది నిజమైన విలువైన వజ్రం. మరుసటి రోజు ఉదయం ధర్మయ్య సేనాని ఇంటికి వచ్చి సైన్యాధికారిని వజ్రాలు చూసుకున్నారా అని అడిగాడు. నేను చూశాను, కానీ మా వజ్రాలతో అవి సరిపోలేదు, మరికొన్ని వజ్రాలు తీసుకొస్తే చూద్దాం అని వజ్రాల వ్యాపారితో చెప్పాడు. తన సంచి తీసుకుని ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాడు వజ్రాల వ్యాపారి.
ధర్మయ్య ఇంటికి వెళ్ళాక ఆ సంచిలో ఉన్న వజ్రాలను చూశాడు. అందులో ఒక విలువైన వజ్రం తనకు కనిపించింది. అది అతనిది కాదు. పొరపాటున సైన్యాధికారి ఇందులో పెట్టి ఉంటాడని అనుకున్నాడు. మిగిలిన వజ్రాలను సురక్షితంగా ఒక పెట్టెలో పెట్టి తన దగ్గరనున్న అతిపెద్ద అత్యంత విలువైన వజ్రాన్ని తీసుకుని మళ్ళీ విక్రమసేనాని ఇంటికి వెళ్ళాడు. సేనాని ఆశ్చర్యపోయి, ఏమిటి వ్యాపారి, ఎందుకు మళ్ళీ వచ్చావు అని అడిగాడు. ధర్మయ్య చాలా వినయంగా, ప్రభు, నేను నిన్నటి రాత్రి వదిలి వెళ్ళిన వజ్రాల సంచిలో అత్యంత విలువైన ఒక వజ్రాల పెద్దరాయి నా సంచిలో వచ్చింది. నా ఆలోచన ప్రకారం అత్యంత విలువైన వజ్రాన్ని నా సంచిలో పెట్టారేమో అనే చిన్న అనుమానం. దయచేసి మీరు మీ వజ్రమేనా ఇది, ఒకసారి చూడండి అని చెప్పి ఆ పెద్ద వజ్రాన్ని సేనానికి ఇచ్చాడు. ఈ సంఘటనతో విక్రమసేనాని చాలా ఆశ్చర్యపోయాడు. ధర్మయ్య అంత గొప్ప వజ్రం చేతికి వచ్చినా దానిని దాచిపెట్టకుండా తిరిగి ఇచ్చేయడా ఇచ్చేయడానికి వచ్చిన ఆ నిజాయితీ చూసి కొద్దిసేపు ఏమి తోచలేదు. సేనాని కళ్ళలో నీళ్లు తిరిగాయి. వ్యాపారి, నన్ను క్షమించు, నేను అత్యాశకు లోనై నీ వజ్రాలలో ఒకటి దొంగిలించాను. కానీ నీవు చూపించిన నిజాయితీ నా కళ్ళు తెరిపించింది. ఈ వజ్రాన్ని కూడా నువ్వే తీసుకో. ఇకపై నేను ఎవరికీ అన్యాయం చేయకుండా జీవిస్తాను అని చెప్పి తాను దొంగలించిన ఆ వజ్రం మరియు ధర్మయ్య చూపించిన పెద్ద వజ్రం రెండింటినీ తిరిగి ఇచ్చేశాడు. ధర్మయ్య ఆ రెండు వజ్రాలను తీసుకుని సేనానిని దీవించి వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి: నిజాయితీ, ధర్మం కన్నా గొప్ప సంపద ఈ ప్రపంచంలో మరొకటి లేదు. మన నిజాయితీ మనల్ని కాపాడుతుంది. ధర్మం గల రాజు అనే కథ చెప్పుకుందాం ఈరోజు. ఒకప్పుడు విశాలపురి అనే రాజ్యాన్ని ధర్మవర్తనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన పేరుకు తగ్గట్టుగానే అపారమైన ధర్మాన్ని, న్యాయాన్ని పాటించేవాడు. తన రాజ్యంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా, న్యాయంగా జీవించాలని కోరుకునేవాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖంగా ఉండేవారు. ఒకరోజు భాగ్యవంతుడైన ఒక వ్యాపారి ధర్మవర్తను వర్తనుడి వద్దకు వచ్చి, ధర్మవర్తనుడి వద్దకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ మొరపెట్టుకున్నాడు. మహారాజా, నేను ఎంతో కష్టపడి పెంచిన మామిడి తోట నుండి నిన్న రాత్రి పది అత్యంత విలువైన మామిడి పండ్లను ఎవరో దొంగిలించారు. వాటి విలువ కొద్ది మొత్తమే కావచ్చు, కానీ ఇతరుల సొమ్మును దొంగిలించడం ధర్మం కాదు. దయచేసి దొంగను పట్టుకోండి, పట్టుకొని శిక్షించుడి మహాప్రభు అని మొరపెట్టుకున్నాడు. రాజు ధర్మవర్తనుడు వెంటనే తన సైనికులను పంపి దర్యాప్తు చేయించాడు. రాత్రికి రాత్రి ఆ దొంగను పట్టుకున్నారు. దొంగను రాజు ముందు హాజరుపరిచారు సైనికులు. ఆ దొంగ ఒక పేద రైతు. అతను ఆకలికి తాళలేక తన చిన్న పిల్లలు పిల్లల ఆకలి తీర్చడానికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పండ్లను దొంగిలి దొంగిలించానని కన్నీళ్లతో వేడుకున్నాడు. రాజ్యంలో ఉన్న ప్రజలు ప్రజలందరూ దొంగతనం తప్పే, శిక్ష పడాల్సిందే అని అనుకున్నారు. కానీ రాజు ధర్మవర్తనుడు ఆలోచించాడు. ఒక పేదవాడు ఆకలితో దొంగతనం చేస్తే కేవలం అతనికి శిక్ష వేయడం మాత్రమే న్యాయమా అని తన మనసులో ప్రశ్నించుకున్నాడు. అప్పుడు రాజు ఇలా తీర్పు తీర్పు చెప్పాడు. దొంగతనం చేసినందుకు శిక్ష తప్పదు. దొంగిలించిన పది పండ్ల విలువకు పది రేట్లు అనగా వంద పండ్ల విలువ జరి జరిమానా కట్టాలి. ఆ జరిమానా సొమ్ముతో వ్యాపారి మామిడి పండ్లను తిరిగి కొనాలి. ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న తప్పుకు ఇంత కఠిన శిక్ష అని గుసగుసలాడారు. తర్వాత రాజు సభలో అందరికీ అర్థమయ్యేలా ఇలా వివరించాడు. నేను చెప్పిన వంద పండ్ల విలువైన జరిమానా ఆ దొంగ పేదరికాన్ని నిర్మూలించడానికి. నా రాజ్యంలో ఏ ఒక్క పౌరుడు కూడా ఆకలితో దొంగతనం చేయవలసిన అవసరం లేదు. నా పాలనలో పేదరికం కూడా ఒక పెద్ద లోపమే. కాబట్టి సరిపడ ధనము నా సొంత ఖజానాలో నుండి ఇస్తాను అని చెప్పాడు ప్రజలందరి ముందు. అలాగే చేశాడు. ఇలా రాజు తన సొంత ఖజానా నుండి ఆ పేద రైతుకు జరిమానా కట్టడానికి సరిపడ్డ డబ్బు ఇచ్చి, ఈ రోజు నుండి నువ్వు పేదవాడివి కాదు, ఈ డబ్బుతో ఒక చిన్న వ్యాపారం ప్రారంభించు, ఇకపై నీ పిల్లలు ఆకలితో ఉండకూడదు అని ఆదేశించాడు. అదే సమయంలో వ్యాపారి వైపు తిరిగి, నీ సంపదలో కొంత భాగాన్ని పేదవారికి సహాయం చేయడానికి వాడాలని సలహా ఇచ్చాడు. ఈ తీర్పుతో ప్రజలు ఆనందంతో చప్పట్లు కొట్టారు. రాజు కేవలం శిక్ష వేయడం మాత్రం మాత్రమే కాకుండా సమస్య మూలాన్ని, పేదరికాన్ని పరిష్కరించాడని, ప్రతి ఒక్కరి పట్ల దయ చూపించాడని అందరూ రాజుకు జేజేలు కొట్టారు. ఈ కథలోని నీతి: న్యాయం అంటే కేవలం శిక్షించడం కాదు, సమస్య యొక్క మూల కారణాన్ని పరిష్కరించి ధర్మాన్ని పాటించడం. నిజమైన రాజు ప్రజల ఆకలిని, బాధలను కూడా తన బాధ్యతగా భావిస్తాడు. నిజాయితీ కోడలు అనే కథ చెప్పుకుందాం ఈరోజు. ఒక చిన్న పట్టణంలో భాగ్యమ్మ అనే ఒక ధనవంతురాలు ఉండేది. ఆమెకు డబ్బుపై విపరీతమైన ప్రేమ. అందుకే ఆమె చాలా పిసినారి. ఇంట్లో ఎవరికి ఒక్క పైస కూడా అనవసరంగా ఖర్చు చేయనిచ్చేది కాదు. ఆమె కోడలు పేరు సీత. సీత చాలా నిజాయితీపరురాలు, దయగల మనసున్నది. భాగ్యమ్మ తన ప పీసినారి తనాన్ని ఇంట్లో ప్రతి విషయంలో చూపించేది. కూరల్లో ఉప్పు, నూనె చాలా తక్కువగా వేయించేది. ఆరోగ్యానికి మంచిది కాదు అని సాకు చెప్పేది. ఇంట్లో చీకటి పడే వరకు లైట్లు వేయనిచ్చేది కాదు. కోడలికి పాత బట్టలే వేసుకోమని చెప్పేది. కొత్తవి కొనడానికి అంగీకరించేది కాదు. సీత నిత్యం అత్తగారి పీసినారి తనాన్ని భరిస్తూ నవ్వుతూ తన పనులు చేసుకునేది. ఒకరోజు భాగ్యమ్మకి తన నగల డబ్బాలోని వజ్రాల హారం కనిపించలేదు. ఆ హారం విలువ లక్షలలో ఉంటుంది. భాగ్యమ్మ కంగారు పడి కోపంగా ఇల్లంతా వెదికింది. ఆమె దృష్టి వెంటనే కోడలు సీతపై పడింది. ఓ ఓసి సీత, నా వజ్రాల హారం నువ్వే దొంగిలించావు. ఈ ఇంట్లో నువ్వు తప్ప ఆ నగల గురించి ఎవరికి తెలియదు అని సీతను నిందించింది. భాగ్యమ్మ మాటలకు సీత కన్నీళ్లు పెట్టుకుని, అత్తగారు అవమానం చేయకండి, నేను అబద్ధం చెప్పడం లేదు, నాకు తెలియదు అని అంది. అత్తగారు నింద వేయడంతో సీత చాలా బాధపడింది. కానీ తన నిజాయితీని నిరూపించుకోవాలని అనుకుంది. అత్త, మన ఇంట్లో దొంగతనం జరిగిందంటే ఇంట్లో మన ముగ్గురు తప్ప బయటికి బయటి వ్యక్తి రాలేదు. ఒకసారి మీ చేతి బ్యాగు చూడండి అని సీత ధైర్యంగా చెప్పింది. భాగ్యమ్మ తన చేతి బ్యాగ్ చూసుకోకుండానే కోపంగా, నా బ్యాగులో దొంగతనం జరిగిన హారం ఎలా ఉంటుంది అంటూ చెక్ చేసింది. ఆశ్చర్య ఆశ్చర్యంగా ఆ హారం భాగ్యమ్మ పాత వస్తువులతో పాటు పెట్టిన పాత బ్యాగ్ హ్యాండ్ బ్యాగులో చిక్కుకొని ఉంది. భాగ్యమ్మ పొరపాటున పాత సంచిలో హారాన్ని పెట్టి మర్చిపోయింది. హారం దొరికిన తర్వాత భాగ్యమ్మకి సిగ్గు అనిపించింది. కోడలి నిజాయితీ మరియు తాను చూపిన పిసినారితనం ఎంత చెడ్డదో అర్థమైంది. సీత, నన్ను క్షమించు, నేను డబ్బు విషయంలో ఎంతో పిసినారిగా ఉన్నానంటే సొంత కోడలి నిజాయితీని కూడా నమ్మలేకపోయాను. ఈరోజు నీ నిజాయితీ నా కళ్ళను తెరిపించింది.
అని కన్నీళ్లు పెట్టుకొని చెప్పింది. ఆ రోజు నుండి భాగ్యమ్మ తన పిసినారితనాన్ని వదిలి దయగల మనసుతో ఉండడం మొదలుపెట్టింది. అత్త కోడలు కలిసి సంతోషంగా జీవించారు. కథలో నీతి: డబ్బు, ఆస్తి కంటే నిజాయితీ మరియు బంధాలకు విలువ ఇవ్వాలి. కేవలం డబ్బుపై దృష్టి పెట్టడం మనుషుల మధ్య నమ్మకాన్ని, అనుబంధాన్ని చంపుతుంది. అత్తగారు అనే కథ ఈరోజు చెప్పుకుందాం. ఒక గ్రామంలో శారదమ్మ అనే అత్తగారు ఉండేది. ఆమెకు లక్ష్మి అనే అమాయకమైన మంచితనం ఉన్న కోడలు ఉండేది. శారదమ్మ చాలా ఖచ్చితమైన మనిషి. పనిలో కొంచెం తేడా వచ్చినా కోడల్ని గట్టిగా అడిగేది. ఒక్కొక్కసారి కోప్పడేది, గట్టిగా అరిచేది. లక్ష్మి అత్తగారిని చూసి కొంచెం భయపడేది, కానీ ఆమెను ఎంతగానో గౌరవించేది. మనసులో తల్లిగా భావించేది. ఇది ఇలా ఉండగా కొన్ని రోజులు గడిచిపోయినాయి. శారదమ్మ ఒకరోజు జ్వరం వచ్చి మంచం పట్టింది. అప్పటి వరకు ఆమె అత్తగారిని భయంతో చూసిన లక్ష్మి ఇప్పుడు ఆ బాధ్యత మొత్తాన్ని తన భుజాలపై వేసుకుంది. లక్ష్మి రాత్రింబవళ్ళు అత్తగారికి సేవ చేసింది. సమయానికి వేడి వేడి వేడివేడి ఆహారాన్ని తయారు చేసి అందించేది. పని ఒత్తిడి ఉన్న ముఖంలో ఎప్పుడు చిరునవ్వు చెదరకుండా చూసుకుంది. అత్తగారికి జ్వరం తగ్గే వరకు లక్ష్మి ఇంటి పని, పొలం పనులు, అత్తగారి సేవ అన్నీ ఒంటరిగా చూసుకుంది. జ్వరం తగ్గిన తర్వాత శారదమ్మ లక్ష్మి లక్ష్మిని దగ్గరకు తీసుకొని కళ్ళ నీళ్లతో ఇలా అంది. లక్ష్మి, నాది ఎంత మొండి మనసు. చిన్న చిన్న తప్పులకే నిన్ను కోప్పడేదాన్ని. నిన్ను చూసి నాకు చాలా భయంగా ఉంది అనుకున్నాను. కానీ నువ్వు చూపించిన ప్రేమ, చేసిన సేవ నా కళ్ళలో నీటిని తెప్పించాయి. నా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా నువ్వు చేసిన సేవకు నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా కోడలిగా నువ్వు దొరకడం నా అదృష్టం. ఈ రోజు నుండి మన మధ్య అత్తకోడల బంధం కాదు, తల్లి కూతుర్ల బంధం మాత్రమే ఉంటుంది. లక్ష్మి సంతోషంగా అత్తగారి పాదాలకు నమస్కరించింది. ఈ కథలోని నీతి: ప్రేమ కలిగి ఉండడం, సహనంతో ఓర్చుకోవడం మరియు కష్టాల్లో ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా అత్తకోడళ్ళ బంధాన్ని మరింత బలపరుస్తాయి. గౌరవించడం, బాధ్యత ఉంటే ఏ బంధమైనా నిలుస్తుంది.